హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి మంచి కమర్షియల్ ప్రాపర్టీ అండి. ఇక ఈ రోడ్ వచ్చేసరికి ఒంగోలు నంద్యాల highway five double four F ఆనుకున్నటువంటి భూమి. అలాగే five six five national highway రెండు రోడ్ల కూడల్లో ఈ ల్యాండ్ అయితే ఉంటుందండి. కూడల నుంచి జస్ట్ ఒక మూడు వందల మీటర్ల దూరంలో ఈ ల్యాండ్ అయితే ఉంటుంది. ఇక ల్యాండ్ విస్తీర్ణం చూస్తే మొత్తం యాభై ఆరు సెంట్ల భూమి అండి. ఈ యాభై ఆరు సెంట్లు కూడా ల్యాండ్ కన్వర్షన్ చేశారు. మీకు గవర్నమెంట్ మార్కెట్ వచ్చేసరికి ఆరు నుంచి ఏడు వందల రూపాయలు ఒక చదరపు గజం ఉంటుంది. ఇక ల్యాండ్ కొలతలు అయితే రోడ్ ఫేస్కి వచ్చేసరికి ఎనభై అడుగులు, అలాగే లోపలికి రెండు వందల ఎనభై అడుగుల కొలతలు గల భూమి. దాదాపు నాలుగు నుంచి ఐదు అడుగుల ఎత్తులో ప్రహరీ గోడ భూమి చుట్టూ పెట్టేస్తున్నారు. ఈ ల్యాండ్కి దగ్గరలోనే పెట్రోల్ పంపులు, హోటల్స్, అలాగే కోల్డ్ స్టోరేజ్లు వంటి మంచి కమర్షియల్ ప్రాపర్టీ ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఇది కూడా మీకు అలాగే ఉపయోగపడే ల్యాండ్. మీకు ఒక సెంటు ధర చూస్తే రెండు లక్షల యాభై వేలుగా చెబుతున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్ అండి. ఈ ల్యాండ్ మీకు నచ్చితే స్క్రీన్ మీద నంబర్కి ఫోన్ చేయండి.